Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం.
చత్తీస్గఢ్ పోలీసుల అదుపులో ఉన్న మావోయిస్టు నాయకులు బండి ప్రకాష్, నేషనల్ పార్క్ కార్యదర్శి దిలీప్, మద్దేడు ఏరియా కార్యదర్శి సీటు రామన్న, డీసీ మెంబర్ మున్నా, సునీత, మహేష్లతో పాటు పది మంది మావోయిస్టు నాయకులకు పోలీసులు ప్రాణహాని తలపెట్టకుండా వెంటనే కోర్టులో హాజరుపరచాలి. పౌర హక్కుల సంఘం తెలంగాణ. చత్తీస్గఢ్ రాష్ట్రం బీజాపూర్ జిల్లాలోని ఇంద్రావతి నేషనల్ పార్క్ అటవీ ప్రాంతంలోని ఒక గ్రామంలో నిన్న మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ మెంబర్ సుధాకర్, తెలంగాణ రాష్ట్ర కమిటీ మెంబర్ మైలారపు ఆడెల్లు ఆడ్దే భాస్కర్, బండి ప్రకాష్, నేషనల్ పార్క్ కార్యదర్శి దిలీప్, మద్దేడు ఏరియా కార్యదర్శి సీటు రామన్న, డీసీ మెంబర్ మున్నా, సునీత, మహేష్లతో పాటు పది మంది మావోయిస్టు నాయకులను పోలీసులు ప్రాణాలతో పట్టుకున్నారు. నిన్న సుధాకర్ను ఎన్కౌంటర్ పేరున హత్య చేశారు. అలాగే ఈరోజు సాయంత్రం భాస్కర్ను కూడా ఎన్కౌంటర్ పేరున హత్య చేశారు. ఇంకా వారి అదుపులోకి బండి ప్రకాష్, మిగతా మావోయిస్టు నాయకులను ఎన్కౌంటర్ పేరున హత్య చేసే ప్రమాదం ఉంది. వారికి ఎలాంటి హాని తలపెట్టకుండా వెంటనే కోర్టులో హాజరుపరచాలని పౌర హక్కుల సంఘం తెలంగాణ డిమాండ్ చేస్తుంది. ప్రాణాలతో దొరికిన దొరికిన మావోయిస్టు నాయకులను ఎన్కౌంటర్ పేర హతమార్చడం రాజ్యాంగ విరుద్ధం, చట్ట వ్యతిరేకం. దేశవ్యాప్తంగా ప్రజాస్వామికవాదులు, ప్రతిపక్ష పార్టీలు దీన్ని ముక్త కంఠంతో ఖండించాలని కోరుతున్నామన్నారు. మావోయిస్టు పార్టీ ప్రకటించినట్లుగా కేంద్ర ప్రభుత్వం కూడా కాల్పుల విరమణ ప్రకటించి మావోయిస్టు పార్టీతో శాంతి చర్చలు జరపాలని పౌర హక్కుల సంఘం తెలంగాణ డిమాండ్ చేస్తుంది. ప్రొఫెసర్ గడ్డం లక్ష్మణ్, అధ్యక్షుడు, పౌర హక్కుల సంఘం తెలంగాణ. నారాయణరావు, ప్రధాన కార్యదర్శి, పౌర హక్కుల సంఘం తెలంగాణ.